తాగునీటి సమస్యపై కందుకూరు సబ్ కలెక్టర్ హిమవంశీని నియోజకవర్గ అభివృద్ధి మండలి సభ్యులు మాజీ ఎమ్మెల్యే దివి శివరాం కలిశారు. నియోజకవర్గంలోని అనేక గ్రామాలకు రాళ్లపాడు ప్రాజెక్టు నుండి కలుషిత నీరు వస్తుందని సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. తాగడానికే కాకుండా వాడుకోవడానికి కూడా వీలు కాని స్థితిలో నీరు వస్తుందని డాక్టర్ దివి శ్రీరామ్ సబ్ కలెక్టర్కు వివరించారు. కలుషిత నీటిని మా సొంత ఖర్చులతో హైదరాబాదులోని ల్యాబ్ నందు పరీక్ష చేయించగా తాగేందుకు పనికి రావని రిపోర్టు వచ్చిందని తెలిపారు. వాటిని కూడా సబ్ కలెక్టర్కు అందజేశామని, సబ్ కలెక్టర్ సానుకూలంగా స్పందించి న్యాయం చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా ఆయన N3 NEWS తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు పాలేటి కోటేశ్వరరావు, కన్వీనర్ బూసు సురేష్, తోకల వెంకటేశ్వర్లు, కాకుమాని మాధవరావు, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కందుకూరు నియోజకవర్గంలో రెండు మేజర్ వాటర్ స్కీమ్స్ ఉన్నాయి. ఒక స్కీములో థర్టీ ఎయిట్ గ్రామాలకు ఉంది, ఇంకో స్కీములో నలభై చిల్లర గ్రామాలు. ఒకటి రాళ్లపాడు నుంచి రోళ్లపాడు అనే గ్రామం వరకు ఇటువైపు వెంకసముద్రం వల్లెటాకుల మండలం. ఇంకో స్కీము రాళ్లపాడు దగ్గర ప్రాజెక్ట్ దగ్గర నుంచి గుంటూరు మీదుగా ఉలవపాడు సైడ్, అదొక నలభై చిల్లర గ్రామాలు. మొత్తం డెబ్బై ఐదు గ్రామాల దాకా గత నాలుగైదు నెలలుగా కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. వాటర్ సరిగా లేదు, శుభ్రంగా లేదు, వాసన వస్తున్నాయి, తాగేట్టుగా లేదు. ఈవెన్ పశువులకి ఇవ్వాలన్నా కూడా మాకు భయంగా ఉందని వాళ్ళు చెప్పారు. సరే, మేము పోయి కందుకూరు అభివృద్ధి మండలి తరఫున మేము పోయి ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాం. ఆ రోజు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా చెప్పాము, రూరల్ వాటర్ సప్లై వాళ్ళు. తర్వాత సక్రమంగా లేవు, డర్టీగా ఉన్నాయి, తాగటానికి సరైన అనుకూలంగా లేవు. అప్పుడు ఆ వాటర్ని కొన్ని శాంపిల్స్ తీసుకుని రెండు స్కీముల దగ్గర నుంచి మూడు ప్రాంతాలు, ఒకటి సోర్సు, రెండోది ఫిల్టర్ బెడ్, మూడోది గ్రామంలో తీసుకుపోయి అనాలిసిస్కి ఇచ్చాము. ఇస్తే అవి తాగటానికి సరిగా లేవనే రిపోర్ట్లు మాత్రం వచ్చాయి. వాటన్నిటిని కూడా ఆ రిపోర్ట్లు, ఆ ల్యాబ్ రిపోర్ట్లు అన్నీ కూడా సబ్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేసాం. చెప్పాము, ఒక ఒక సెట్ సబ్ కలెక్టర్ గారికి, ఇంకో సెట్ ఎమ్మెల్యే గారికి కూడా ఇస్తాం. మేము అడుగుతుంది ఒకటే, ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్. ఒకటి సోర్స్ సక్రమంగా పరిశుభ్రంగా లేదు, నీళ్లు కూడా అడుగండే అక్కడ ఆల్మోస్ట్. ఇప్పుడు స్టిల్ లెవెల్ కిందకి వెళ్ళిపోయింది, నీళ్ళన్నీ బురదగా ఉన్నాయి. తర్వాత ఈ ఫిల్టర్ బెడ్స్ కూడా సక్రమంగా పనిచేయట్లేదు. అక్కడి నుంచి సప్లై ట్యూబ్ పైప్ లైన్లో సప్లై కూడా సక్రమంగా లేదనే అనిపిస్తూ ఉంది మాకైతే, టెక్నికల్గా మాకు తెలియదు. అలాగే పంచాయతీల్లో వాళ్ళ ఓవర్ హెడ్ ట్యాంకులు కూడా సక్రమంగా శుభ్రం చేసుకోవడం లేదు విషయం. ఇవన్నీ కూడా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు చూడాల్సిన బాధ్యత వాళ్ళు, ఇదేదో చేయాల్సిన పని కాదు. ట్యాంకులన్నీ కూడా క్లీనింగ్ చేయడానికి నేను యాక్షన్ తీసుకుంటాను. ఆ తర్వాత ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని ఇది చేయాలా. అలాగే మనకి రాజశేఖర రెడ్డి గారి టైంలో రాళ్లపాడు రిజర్వాయర్కి వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ సంవత్సరాల నుంచి వాటర్ ఇచ్చే విధంగా జీవో కూడా ఇష్యూ చేస్తాం.
దాన్ని రావటానికి కాలువ అవన్నీ కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐవైఆర్ కృష్ణారావు గారి తోడ్పాటుతోటి కాలువలని డబ్బులు శాంక్షన్ ఇవ్వటం కూడా జరిగింది.
Avenue Senior Secondary School, sin from nursery to plus two. Avenue Senior Secondary School, C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.